సరే, ఈరోజు గూగుల్ ట్రెండ్స్లో ఎక్కువగా సర్క్యులేట్ అయ్యేది, ఎక్కువగా ట్రెండ్ అయ్యే టాపిక్స్ ఏమైనా ఉంటే చెప్పు.
ప్రస్తుతం కెనడా ప్రధాని మార్క్ కార్నీ ఇద్దరి సందేశం గురించి సోషల్ మీడియాలో చర్చ జరుగుతోంది. అలాగే మైక్రోసాఫ్ట్ యొక్క కోపైలట్ ఏఐ గురించి ఆసక్తి పెరుగుతోంది. అదనంగా అదానీ గ్రూప్ తాజా వ్యాపార నిర్ణయాలు కూడా వార్తల్లో ఉన్నాయి.
అవి కాకుండా ఇంకా ఏమన్నా?
ప్రస్తుతం భారతదేశంలో ట్రెండింగ్లో ఉన్న ముఖ్యమైన అంశాలు ఇవి. మొదటి, టూరిస్ట్ ఫ్యామిలీ సినిమా విజయం. ఈ చిన్న బడ్జెట్ చిత్రం బాక్సాఫీస్ను షేక్ చేస్తోంది. రైల్వే శాఖ నిర్ణయం. థానే రైలు ప్రమాదం తరువాత అన్ని లోకల్ ట్రైన్లలో ఆటోమేటిక్ డోర్స్ ఏర్పాటు చేయాలని నిర్ణయించడం. బంగారం ధరలు తగ్గడం. అంతర్జాతీయ మార్కెట్ ప్రభావంతో బంగారం ధరలు వరుసగా రెండో రోజు తగ్గుముఖం పట్టాయి. నాలుగు, కావేరీ ఇంజిన్ ప్రాజెక్ట్. భారత్ పాక్ ఉద్రిక్తతల నేపథ్యంలో స్వదేశీ ఫైటర్ జెట్ ఇంజిన్ల అభివృద్ధికి నిధులు సమీకరించాలనే ఉద్యమం సోషల్ మీడియాలో వ్యక్తమవుతోంది. ఐదు, కల్కి two thousand eight hundred and ninety eight A D. Prabhas Nag Ashwin కాంబినేషన్లో వచ్చిన ఈ చిత్రం భారీ విజయాన్ని సాధించింది. ఆరు, బుల్లెట్ ట్రైన్ ప్రాజెక్ట్. మైసూరు వరకు బుల్లెట్ ట్రైన్ ప్రాజెక్ట్ ప్రారంభం కానుంది. ఇందులో ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లా మీదుగా రూట్ వెళుతోంది. ఏడు, విరాట్ కోహ్లీ అరెస్ట్ హ్యాష్ ట్యాగ్. బెంగళూరులో జరిగిన తొక్కిసలాట ఘటనకు సంబంధించి విరాట్ కోహ్లీ అరెస్టును కోరుతూ సోషల్ మీడియాలో హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ అవుతోంది. ఎనిమిది, బజ్జీలు వర్సెస్ జిలేబీలు ఫ్యాన్ వార్. ఎన్టీఆర్ చిరంజీవి అభిమానుల మధ్య సోషల్ మీడియాలో బజ్జీలు మరియు జిలేబీలు అనే పదాలపై వివాదం జరుగుతోంది. ఇవి కొత్తగా ట్రెండ్ అవుతున్న టాపిక్స్.
బజ్జీలు జిలేబీ నేను ఎప్పుడు వినలేదే.
అవును, ఇది కొంతమంది ఫ్యాన్స్ మధ్య సరదాగా నడిచే సోషల్ మీడియా ట్రెండ్ లాంటిది. బజ్జీలు అంటే ఎన్టీఆర్ అభిమానులు, జిలేబీలు అంటే చిరంజీవి అభిమానులు అని కొందరు సరదాగా పిలుస్తూ ఉంటారు. ఇదంతా ఓ పద్ధతి లేకుండా అభిమానుల మధ్యలో హాస్యంగా జరిగే మాటల యుద్ధం లాంటిది.
అసలు నేను ఇప్పుడే వింటున్నా తెలుసా నువ్వు చెప్తుంటే. ఎందుకు అట్లా వచ్చింది పేరు?
ఇది ఎక్కువగా అభిమానుల మధ్యలో వచ్చే సరదా పేర్లు. ఎన్టీఆర్ అభిమానులని బజ్జీలు అని, చిరంజీవి అభిమానులని జిలేబీలు అని పిలవడం వెనుక పెద్ద అర్థమేమీ లేదు. ఇది కేవలం వాళ్ల మధ్యలో వినిపించే సరదా అనుబంధం. ఈ పేర్లు ఎప్పుడో పుట్టి సోషల్ మీడియాలో పాపులర్ అయ్యాయి. ఫ్యాన్స్ తమ అభిమానాన్ని చూపించడానికి ఇలా చిన్న చిన్న పేర్లు పెట్టుకుంటూ సరదాగా ఉంటారు.
బజ్జీలు అని ఎందుకు వచ్చింది మామూలుగా? జిలేబీ అని ఎందుకు వచ్చింది? వేరేవి రావచ్చు కదా.
ఇది పూర్తిగా సరదా కోసమే పుట్టిన విచారణం. బజ్జీలు అనేది ఒక రకమైన స్నాక్, దక్షిణ భారతదేశంలో చాలా మందికి ఇష్టమైనది. ఇక జిలేబీ కూడా ఓ ప్రముఖ స్వీట్స్, ఇది ఉత్తరాదిలో బాగా ప్రముఖం. ఈ పేర్లు ఎందుకు వచ్చాయి అంటే ఫ్యాన్స్ తమ అభిమానాన్ని వ్యక్తపరిచే క్రమంలో అలా పిలవడం మొదలైంది. పచ్చడి చారుల ఇలాంటి సరదా పేర్లు అభిమానుల మధ్యలో బంధాన్ని, క్రియేటివిటీని చూపిస్తాయి. ఇవి పూర్తిగా హాస్యంతో, స్నేహంతో నడిచే మాటల ఆటలు మాత్రమే.